కొత్తపేట నియోజకవర్గ వ్యాప్తంగా వాడవాడల అంబేద్కర్ జయంతి వేడుకలు అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఆత్రేయపురం మండలం ఆత్రేయపురం గ్రామం పెద్దపేట, చిన్నపేట, ఆలమూరు మండలం సందిపూడి, చింతలూరు గ్రామాలలో ఉన్న ఆ మహనీయుని విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ అంబేద్కర్ కేవలం ఒక కులానికో మతానికో చెందినవారు కాదని, ఆయన భారత జాతి గర్వించదగిన గొప్ప వ్యక్తి అని, అరవై నాలుగు సబ్జెక్టులలో మాస్టర్ డిగ్రీలు కలిగి డాక్టరేట్ పొందిన మొదటి భారతీయుడు అని, లండన్ మ్యూజియం నందు కార్ల్ మార్క్స్ విగ్రహంతో పాటు ఏర్పాటు చేసిన ఏకైక భారతీయుని విగ్రహం అంబేద్కర్ గారిది అని, అంబేద్కర్ గారు తొమ్మిది భాషలు అనర్గళంగా మాట్లాడగలిగిన ప్రపంచ మేధావి అని, ఆ మహనీయుని జయంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పించే భాగ్యం కలగడం అదృష్టంగా భావిస్తానని అన్నారు.
ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి మరి అంబేద్కర్ యువసేన కానీ, అదేవిధంగా గ్రామ పెద్దలు కానీ, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో చక్కగా పాల్పంచుకున్న మహిళా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందు అన్నిలా భావించొద్దు, కొంత క్షమించాలి. మరి ఇవాళ అన్ని గ్రామాల్లో కార్యక్రమాలు ఉండవు. చాలా చోట్ల ఈరోజు అంబేద్కర్ గారి యొక్క జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వర్తించుకోవడం వల్ల మరి అన్ని చూసుకుని వచ్చేటప్పుడు కొంత లేట్ అయ్యింది. ఆలస్యమైనందుకు అన్నిలా భావించొద్దని ఈ సందర్భంగా మీ అందరినీ మనం అందరికీ మనవి చేస్తున్నాం. అలాగే మరి మనందరికీ కూడా ఈరోజు కులాలు లేవు, మతాలు లేవు, అందరూ కూడా కలిపి ఇంత పెద్ద భారతదేశంలో స్వేచ్ఛగా స్వాతంత్రంగా మనందరం కూడా జీవిస్తున్నామంటే దానికి ప్రధానమైనటువంటి కారణం ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగమే కారణం అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. ప్రస్తుత రోజుల్లో ప్రస్తుత రోజుల్లో ఇవాళ చూసిన ఇవాళ చూసిన సినిమా రేపు చూడడం, అట్లాంటిది ఆయన ఎప్పుడో ఉండి ఆయన ఇచ్చినటువంటి బోధించు బోధించు సమీకరించు పోరాడనేటువంటి సూక్తులు ఈ రోజు కూడా మన జీవన విధానాన్ని నిర్దేశిస్తూ ఉన్నాయంటే ఎంతటి మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూడాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. అలాగే మరి ఆనాడు చెప్పాడు ఆయన, బోధించు బోధించమని. అంటే అందరూ కూడా చదువుకోవాలనేటువంటి అంబేద్కర్ గారు కోరుకున్నారు. అందరూ చదువుకోవడం వల్ల ముఖ్యంగా పిల్లలు చక్కగా చదువుకుని ఇంగ్లీష్ మీడియంలో చదువుకుని మంచి స్థాయిలోకి వారు వచ్చినప్పుడే ఆ కుటుంబంలో ఉన్నటువంటి పేదరికం పోతుంది అనేటువంటిది అంబేద్కర్ గారు భావించారు. ఇవాళ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకుని నలభై సంవత్సరాలు నలభై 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 వేల కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి విద్యా వ్యవస్థ మీద ఖర్చు పెడుతూ మన పిల్లలకి మంచి మంచి దుస్తులు ఇస్తూ, అలాగే వారికి మంచి ఇంగ్లీష్ చదువులు నేర్పిస్తూ, మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆశయాన్ని దృష్టిలో పెట్టుకునే జగన్మోహన్ గారు కూడా ఈ రాష్ట్రంలో ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి రాజుగారు కూడా వేదిక మీద రావడం కోరుతున్నాను. ఏది ఏమైనా మరి ఈ సమయంలో మరి ఒకవైపున ఎండ ఎక్కువ ఉన్నా కూడా మరి మరి ఆలస్యంగా వచ్చిన మంచిగా భావించకుండా ఈ కార్యక్రమంలో నన్ను గౌరవించినందుకు మరి మీ అందరికీ కూడా మరి ఒకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ నూతనంగా మరి బర్త్డే బాయ్ అంబేద్కర్ గారు పుట్టినరోజు పుట్టారు, ఇంక ఎంతకన్నా అదృష్టం లేదు ఇంకా. అంచేత మరి తమాషా గారికి కూడా హ్యాపీ బర్త్డే తెలియజేస్తూ కేక్ కట్ చేస్తూ కోరుతున్నాం. ధన్యవాదాలు.